వాలంటీర్లు చేత ఇవ్వద్దని చెప్పింది ఎన్నికల కమిషన్. లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు, మా ఇళ్ళకి పెన్షన్లు తెచ్చి ఇచ్చు, అదేది కూడా అడ్డంకి కాదే. మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ యొక్క దుర్మార్గపు రాజకీయ క్రీడ చేస్తూ ఉందంటే, ఓటమి భయం కళ్ళ ముందు కనపడి ఏదో రకంగా విన్యాసాలు చేసి ప్రజల్లో మోసం చేయాలని చెప్పారు. ప్రజలు స్పష్టంగా చెప్పే మాట ఒకటే, 200 రూపాయల పెన్షన్ని 10 రెట్లు పెంచి 2000 చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. 200 రూపాయల పెన్షన్ని 10 రెట్లు పెంచి 2000 రూపాయలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. రేపటి రోజున తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 4000 రూపాయల పెన్షన్ ఇంటింటికి అందిస్తారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 100కి 100% వస్తుంది. ఏదైతే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తాయి తెలుగుదేశం పార్టీ కూటమి, ఈ యొక్క కూటమి విజయవంతం అయిన తర్వాత ఇంటింటికి 4000 పెన్షన్లు వస్తాయి. 200 రూపాయల పెన్షన్ని 10 రెట్లు పెంచి 2000 చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈనాడు మాకు 4000 పెన్షన్ ఇంటింటికి తెచ్చి అందిస్తారని ప్రజలు స్పష్టంగా భావిస్తున్నారు. ఈ పెన్షన్ల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ముఖ్యమంత్రి జగన్ గారు కానీ ఒకదానికి సమాధానం చెప్పాలి. 2019 ఎన్నికల ముందు జగన్ గారు ఏం చెప్పారు? మీరు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 2000 రూపాయల పెన్షన్ని 3000 రూపాయలు చేస్తా అని చెప్పారా లేదా? అధికారంలోకి వచ్చిన తర్వాత నేను అలా కాదు చెప్పింది, ఇలా పెంచుతానలేదు, పెంచుకుంటూ పోతానన్నానని చెప్పని 3000 రూపాయలు 5 ఏళ్ల ముందే ఇవ్వాల్సిన పరిస్థితిలో ఇవ్వకుండా 250 లెక్కలు ఇచ్చారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 200 రూపాయల పెన్షన్ని 2000 చేశారు. మరి మీరేమో 3000 చేస్తానని చెప్పని అధికారంలోకి వచ్చిన వెంటనే 5 ఏళ్లు పట్టింది మీకు. మరి ఈనాడు ఈ విన్యాసాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. దీన్ని ఎవరూ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇకపోతే వాలంటీర్లందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను, వాలంటరీ చెల్లెళ్ళారా, వాలంటరీ తమ్ముళ్ళారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మిమ్మల్ని రాజీనామాలకి బెదిరిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండేది ఓ నెల రోజులే. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏ అధికారంలోకి రాబోతుంది. కాబట్టి వాలంటీర్లకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఒత్తిళ్లని ఎవరూ లెక్క చేయవద్దు. ప్రతి వాలంటీర్ కూడా కొనసాగుతాడు. వాలంటీర్లకు వచ్చిన ఇబ్బంది ఉండదు. వాలంటీర్ కొనసాగటమే కాదు, వాలంటీర్కి ఇంకా మెరుగైన సౌకర్యాల్ని మేము కల్పిస్తాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటల్ని, వాళ్ళ బెదిరింపుల్ని మీరు లెక్క చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎన్నికల కోడ్ కూడా వచ్చింది. మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తే నేరుగా ఫిర్యాదు చేస్తే కఠిన చర్యలు ఎన్నికల కమిషన్ తీసుకుంటుంది. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఉచ్చుల్లో పడవద్దు. మీరు 5 ఏళ్లుగా వాలంటీర్లుగా చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు రాజీనామా చేస్తే మీకు మళ్ళీ వాలంటీర్గా రావాలంటే రాజీనామా చేసి వచ్చారు కాబట్టి చేసిన సర్వీస్ అంతా కూడా మీ యొక్క జీవితంలో ఈ 5 ఏళ్లు మీరు చేశారు. 5 ఏళ్లు చేసిన తర్వాత రాజీనామా చేస్తే ఎన్నికల తర్వాత మళ్ళీ మీరు వాలంటీర్గా వచ్చినా కూడా ఈ 5 ఏళ్ల సర్వీసు మీ యొక్క ఖాతాలో ఉండదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వాలంటీర్లు ఎవరికి వచ్చిన ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు వాలంటీర్లు కొనసాగుతారని చెప్పని. మరి మీకెవ్వరు ఒత్తిడి చేసినా కూడా మీరు లొంగవద్దు. మీ ఉజ్వలమైన భవిష్యత్తుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉచ్చులో పడి అన్యాయం చేసుకోవద్దు. వాలంటీర్లు అందరూ కొనసాగుతారు, ఇంకా మెరుగైన సౌకర్యాలని కల్పిస్తాం. దయచేసి 5 ఏళ్ల పాటు మీరు చేసినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో, ఆ సీనియారిటీ ఏదైతే ఉందో, ఈ రాజీనామా చేసి ఆ సీనియారిటీని పోగొట్టుకోవద్దని కోరుతూ ఉన్నాం. ఇకపోతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాడు కరోనా వేళ మద్యం షాపుల్లో ప్రభుత్వ ఉద్యోగులను పెట్టి మద్యం అందించారే, మద్యం అమ్మించారే. మరి సినిమా టికెట్ల కోసం ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, విఆర్ఓలు నేరుగా సినిమా హాళ్ళకే వెళ్ళారే. మరి మద్యం అమ్మించినటువంటి ఆ యొక్క ఉద్యోగస్తుల చేత ఘోరంగా మీరు అన్నాడు. సినిమా హాళ్ళ దగ్గర ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, విఆర్ఓలు, ఆర్ఐలు అందరూ కూడా ఉండి సినిమా టికెట్లు అమ్మించారే. మరి ఈనాడు వృద్ధులకి, వితంతువులకి ఇంటింటికి పెన్షన్ ఇచ్చేదానికి మీకున్న అభ్యంతరం ఏమిటి? కాబట్టి ఇకనైనా కూడా దీన్ని మానుకోవాలని కోరుతూ ఎన్నికల కమిషన్కి నేను మనవి చేస్తూ ఉన్నా. లిఖితపూర్వకంగా మేమందరం కూడా లేఖలు రాస్తూ ఉన్నాం. మే 1వ తారీఖున ఇచ్చే పెన్షన్లు ఇంటింటికి అందే విధంగా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలని, ఈనాడు మీరు జారీ చేసిన ఆదేశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం పాటించలేదు. ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పినా ఏది దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఉంటే ఇళ్లకు పోయిందించండి, మంచం మీద ఉంటే ఇళ్లకు పోయిందించండి, నడవలేని పరిస్థితులు ఉంటే ఇళ్లకు పోయిందించండి, మరీ వృద్ధులైతే ఇళ్లకు పోయిందించండి అని చెప్పినా కూడా మీరు దాన్ని కాలరాశారు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం తొంగలో దొక్కింది. దీని మీద ఎన్నికల కమిషన్ సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని కోరుకుంటున్నాను.